శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda అఱువదియవ సర్గము. సుతుని ఎడబాటునకు తట్టుకొనలేక విలపించుచున్న కౌసల్యాదేవిని సుమంత్రుడు ఓదార్చుట. తతో భూతోపసృష్టేవ వేపమానా పునః పునః ధరణ్యాం గతసత్వేవ కౌసల్యా సూతమబ్రవీత్. అనంతరము కౌసల్యాదేవి భూతము ఆవరించిన దానివలె పదే పదే వణకుచూ ప్రాణములు లేని దానివలె నేలపై బడి ఆ సారథితో ఇట్లనెను: నయమాం యత్ర కాకుత్సః సీతా యత్ర చ లక్ష్మణః తాన్ వినా క్షణమప్యత్ర జీవితుం నోత్సహే హ్యహం. నివర్తయ రథం శీఘ్రం దండకాన్ నయమామపి అధ తాన్ నానుగచ్ఛామి గమిష్యామి యమక్షయం. ఓ సుమంత్ర, సీతారామలక్ష్మణులు లేనిదే నేను ఒక్క క్షణము కూడా జీవింపజాలను. కనుక వారు ఉన్న ప్రదేశమునకు నన్ను చేర్చుము. కావున నీవు వెంటనే రథమును మరల్పుము, నన్నును దండకారణ్యములకు తీసుకొని పొమ్ము. వారు నా ఎదుట లేనిచో నేను మరణించుట తథ్యము. బాష్పవేగోపహతయా చ సవాచ సజ్జమానయా ఇదమాశ్వసయన్ దేవీం సూతః ప్రాంజలిరబ్రవీత్. కౌసల్యాదేవి పలికిన దైన్య వచనములను విని సుమంత్రుడు మిగుల దుఃఖితుడాయెను. అంతటా అతడు భయశోకాదులకు లోనై అంజలి ఘటించి సంతతధారగా కన్నీరుగార్చుచు ఆమెను ఓదార్చుచు డగ్గుత్తికతో ఇట్లు నుడివెను. త్యజ శోకం చ మోహం చ సంభ్రమం దుఃఖజం తథా వ్యవధూయ చ సంతాపం వనే వత్స్యతి రాఘవః. ఓ దేవి, రఘురాముడు ఎట్టి దిగులును పెట్టుకొనక దండకారణ్యమునందు ప్రశాంతముగా నివసించుచున్నాడు. కాబట్టి నీవును అచట శ్రీరామునకు ఏమగునో అను బెంగను పెట్టుకొనవద్దు. ఆయన ఎడబాటు వలన కలిగిన దుఃఖమును వ్యాకులపాటును త్యజింపము. నీవు ఆయనకై ఏమాత్రము పరితపింపవలదు. లక్ష్మణశ్చాపి రామస్య పాదౌ పరిచరన్ వనే ఆరాధయతి ధర్మజ్ఞః పరలోకం జితేంద్రియః. విజనేపి వనే సీతా వాసం ప్రాప్య గృహేష్వివ విశ్రంభం లభతే భీత రామే సంన్యస్తమానస. జితేంద్రియుడును ధర్మజ్ఞుడును అయిన లక్ష్మణుడు వనమునందు నిరంతరము శ్రీరామునకు పాదసేవలనర్చుచు పరమార్థలాభములను సాధించుచున్నాడు. సీతాదేవి ఎల్లప్పుడూ తన మనస్సును శ్రీరాముని యందే లగ్నమనర్చుచున్నది. కనుక ఆమె నిర్జనారణ్యమున ఉన్నప్పటికీ అంతఃపురమునందు వలనే నిర్భయముగా మసలుకొనుచు శ్రీరాముని ప్రేమానురాగములను పొందుచున్నది. రమణుడు చెంతనుండిన అరణ్యములే అపరంజి మేడలౌ, రమణుడు లేక మేడలే అరణ్యములౌ ఇకనేమి జానకి రమణిది రాణివాసము. ఇది కరుణశ్రీ రచితమైన ఊర్మిళా ఖండికలోనిది. నాస్యా దైన్యం కృతం కించిత్ సుసూక్ష్మమపి లక్ష్యతే ఉచితేవ ప్రవాసానాం వైదేహీ ప్రతిభాతి మా. నగరోపవనం గత్వా యథాస్మ రమతే పురా తథైవ రమతే సీతా నిర్జనేషు వనేష్వపి. సీతాదేవిలో వనవాసపరమైన దైన్యము ఏమాత్రమూ కనబడుటలేదు. పైగా వనవాసమునకు అలవాటు పడిన వారి వలె ఆమె నిశ్చింతగానున్నది. ఆమె ఇదివరలో నగరోద్యానవనములలో హాయిగా సంచరించిన విధముగానే ఇప్పుడు జనసంచారమే లేని అడవులయందును సంతోషముగానే ఉన్నది. బాలేవ రమతే సీతా బాలచంద్ర నిభానన రామారామే హ్యధీనాత్మా విజనేపి వనే సతి. పూర్ణిమ నాటి చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖ వికాసము గల సీతామహాసాధ్వి తన మనస్సును
రామునియందే నిల్పినదై ఆ నిర్జన వనములయందును ఒక బాలిక వలె దైన్యమునకు తావీయక హాయిగా ఆనందించుచున్నది. తద్గతం హృదయం యస్యాః తదధీనం చ జీవితం.
అయోధ్యాపి భవేత్ తస్యా రామహీనా తథావనం. సీతాదేవి హృదయము శ్రీరాముని యందే నిమగ్నమై ఉన్నది. ఆమె జీవితము తన భర్తకే అంకితమొనర్చినది. అందువలన శ్రీరాముని చెంతనున్న ఆమెకు ఆ వనములు అయోధ్య వలనే సుఖదాయకముగా నున్నవి. రాముడు తన సమీపమున లేనిచో ఆమెకు అయోధ్యయు వనముతో సమానముగా ఉండెడిది. పది పృచ్ఛతి వైదేహీ గ్రామాంశ్చ నగరాని చ గతిం దృష్ట్వా నదీనాం చ పాదపాన్ వివిధానపి రామం వా లక్ష్మణం వాపి పృష్ట్వా జానాతి జానకి అయోధ్యా క్రోశమాత్రే తు విహారమివ సంశ్రిత.
సీతాదేవి అరణ్యములో నున్నను అయోధ్యకు ఒక క్రోసెడు దూరమున గల ఉద్యానవనములో విహరించుచున్నట్లు భావించుచున్నది. ఇంకనూ ఆమె తమ మార్గమున కనబడిన గ్రామములు, నగరములు, వివిధములగు వృక్షములు ఉండగు వాటిని గూర్చి శ్రీరాముని గాని లక్ష్మణుని గాని ఉత్సాహముతో అడిగి తెలుసుకొనుచున్నది. ఇదమేవ స్మరామ్యస్యాః
సహసైవోపజల్పితం కైకేయీ సంశ్రితం వాక్యం నేదానీం ప్రతిభాతి మా.
ధ్వంసయిత్వా తు తద్వాక్యం ప్రమాదాత్ పర్యుపస్థితం.
హ్లాదనం వచనం సూతో దేవ్యా మధురమబ్రవీత్. సీతాదేవిని గూర్చి నాకు ఇంత మాత్రమే జ్ఞాపకమున్నది. ఆమె కైకేయిని గూర్చి ఏదియో నుడివినది, కానీ అవి నాకు స్ఫురణలో లేవు. కైకేయిని గూర్చి సీతాదేవి పలికిన మాటలు ఏమరపాటున తన నోటిదాకా వచ్చినను సుమంత్రుడు వాటిని కౌసల్యాదేవికి తెలుపుట ఉచితము కాదని భావించి వాటిని కప్పిపుచ్చి కౌసల్యాదేవికి ఆహ్లాదమును గూర్చు మాటలనే మధురముగా పలికెను. అధ్వనా వాతవేగేన సంభ్రమేణా తపేన చ న విగచ్చతి వైదేహ్యాః చంద్రాంశు సదృశీ ప్రభ.
ప్రయాణ శ్రమచే బడలియున్నను, తీవ్రమైన గాలులకు ఎండలకు లోనైనను, పెద్ద పులులు మొదలగు క్రూర మృగములు చూచుటచే వ్యాకులపడినను చంద్రకిరణముల వలె ఆహ్లాదకరమైన ఆమె శరీరకాంతి ఏమాత్రము వసివాడలేదు.
సదృశం శతపత్రస్య పూర్ణచంద్రోపమప్రభం వదనం తద్వదాన్యాయ వైదేహ్యా న వికంపతే.
మధుర భాషిణి అయిన సీతాదేవి యొక్క ముఖము వికసిత కమలము వలె సుందరమై పూర్ణచంద్రుని వలె ఆహ్లాదకరమై ఒప్పుచుండెను. అట్టి ఆమె ముఖ సౌందర్యము గాని కాంతి గాని ఆవంతయును చెక్కు చెదరలేదు.
అలక్తర సరక్తాభౌ అలక్తర సవర్జితౌ అద్యాపి చరణౌ తస్యాః పద్మకోశ సమప్రభౌ.
సీతాదేవి పాదములు సహజముగానే ఎల్లప్పుడూ లత్తుకరస శోభలతో
ఎర్రని కాంతులతో విలసిల్లుచుండును. వనవాస జీవితమున ఆమె తన పాదములకు లత్తుకరసమును పూసుకొనకున్నను, పారాణి దిద్దుకొనకున్నను అడవులలో సంచరించుచున్న ఆమె కాళ్లపైని కెందామర శోభలు, మెట్ట తామర శోభలు ఇప్పటికీ కొంచెము కూడా తగ్గలేదు. నూపురోద్ఘుష్టహేళేవ ఖేలం గచ్చతి భామిని ఇదానీమపి వైదేహి తద్రాగాన్యస్తభూషణ. మిక్కిలి సుందరి అయిన సీతాదేవి ఆభరణములను ధరింపకయున్నను శ్రీరామునిపై గల అనురాగముచే ఆయనను ప్రసన్నుని గావించుకొనుటకై ఇప్పటికీ నూపురములను ధరించిన దానివలే విలాసముగా నడుచుచున్నది. గజం వా వీక్ష్య సింహం వా వ్యాఘ్రం వా వనమాశ్రిత నాహారయతి సంత్రాసం బాహూ రామస్య సంశ్రిత.
సీతాదేవి శ్రీరాముని బాహుబలముపై విశ్వాసముంచి
వనవాసము చేయుచున్నది. అందువలన వనములలో సంచరించుచున్నప్పుడు ఏనుగులు, సింహములు, పెద్ద పులులు మొదలగు అడవి జంతువులు ఏవి కనబడినను ఆమె కించిత్తైనను
భయపడుట లేదు. స శోచ్యాస్తే న చాత్మానః శోచ్యో నాపి జనాధిపః ఇదం హి
చరితం లోకే ప్రతిష్ఠాస్యతి శాశ్వతం. ఓ కౌసల్యాదేవి, సీతారామ లక్ష్మణుల కొరకై మీరు ఏమాత్రము దిగులు పడవలదు. అంతేకాదు, మీ గురించి కానీ మహారాజు గారిని గూర్చి కానీ చింతింపవలసిన పనియే లేదు. పితృవాక్య పరిపాలన రూపమైన శ్రీరాముని చరిత్రము ఈ లోకమున వాసిగాంచి ఆచంద్రార్కముగా నిలిచియుండును. విధూయ శోకం పరిహృష్ట మానస మహర్షియాతే పథి సువ్యవస్థితాః వనేరతా వన్యఫలాశనాః పితుః శుభాం ప్రతిజ్ఞాం పరిపాలయంతి తే. ఆ సీతారామ లక్ష్మణులు ఏమాత్రమును శోకింపక ప్రసన్న చిత్తులై మహర్షుల మార్గమును అనుసరించుచున్నారు. వారు వన్యఫలములనే, కందమూల ఫలములనే సంతోషముతో స్వీకరించుచు తండ్రిగారి సత్యప్రతిజ్ఞను నెరవేర్చుచున్నారు. తదాపి సూతేన సుయుక్తవాదిన నివార్యమానా సుతశోకకర్షిత నచైవ దేవీ విరరామ కూజితాత్ ప్రియేతి పుత్రేతి చ రాఘవేతి చ. సుమంతుడు యుక్తియుక్తములైన వచనములతో ఎంతగా ఊరడించుచున్నను సుతుని ఎడబాటు శోకముతో మిగుల కృశించి ఉన్న ఆ కౌసల్యాదేవి ఓ ముద్దుల కుమారా, ఓ రఘురామ అని వాపోవుచు తన పరితాపమును వీడలేదు.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే షష్టితమః సర్గః.
వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 60వ సర్గము సమాప్తము.